ఏం కెటిఆర్, ఇదేనా నీ పరిపాలన? లంగా లత్కోరు పరిపాలన కెటిఆర్ అనేది. ఎంత అసలు నువ్వు ఇలా పద్మశాలి లేకపోతే నీకు బతుకులేదు కెటిఆర్. అలాంటిది నువ్వు నీకు రాజకీయ భవిష్యత్తు బతుకునిచ్చిన పద్మశాలి సమాజాన్ని ఆ పేరు చెప్పుకొని బతుకమ్మ సెంటిమెంట్ను వాడుకొని నేత కార్మికుల పేరు చెప్పుకొని సంవత్సరానికి 350 కోట్లు ప్రభుత్వం నుంచి వెళ్ళి మంజూరు చేయించుకొని ఇటు నేత కార్మికులకు రాలేదు. అటు ఆసాముల పరిస్థితి దారుణం. ఇట్లా సిరిసిల్ల ఆసాములు అంటే కుటీర పరిశ్రమ, 2 జోడీలు 4 జోడీలు ఒక జోడి ఉన్నటువంటి ఆసాముల పరిస్థితి ఇంకా దారుణం. మరి వాళ్ళకు రాలేదు, నేత కార్మికులకు రాలేదు, ఎవరి జోబులోకి వెళ్ళాయి? ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు మళ్ళీ ఒకసారి ఇందాం ఇట్లా రా. ఎందుకంటే దృష్టి పెడదాం వీడు మళ్ళీ
బతుకమ్మ చీరలలో జరిగిన అవినీతి మీద కూడా బతుకమ్మ చీరలు చేనేత కార్మికులకు పని కల్పిస్తున్నాం అంటే బతుకమ్మ ఒక సెంటిమెంట్ తెలంగాణ ఆడబిడ్డలు, ఆ సెంటిమెంట్.